స్వచ్ఛతా హీ సేవ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించిన జిల్లా collector Arun Babu, MLA doctor Aravind Babu. స్వచ్ఛతా ప్రతిజ్ఞ ర్యాలీ తర్వాత పల్నాడు బస్టాండ్ నుంచి మున్సిపల్ కార్యాలయం వరకు సాగిన ర్యాలీ జిల్లాని స్వచ్ఛ జిల్లాగా ఏర్పాటు చేయాలని కలెక్టర్ అరుణ్ బాబు స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమం ఈ నెల 15 నుండి అక్టోబర్ 1 వరకు జరుపుకుంటాం. నరేంద్ర మోడీ జన్మదిన పురస్కారం చేసుకుని ఈ రోజు స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమం ప్రారంభించడం జరిగిందని అన్నారు.
ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం పట్టణాల్లో, గ్రామాల్లో క్లీన్ అండ్ గ్రీన్ గా ఉంచటం, ఎక్కడా కూడా చెత్త చెదారం మురికి ఉండకుండా క్లీన్ చేయటం, శానిటేషన్ సిబ్బందిని ఎప్పటికప్పుడు అలర్ట్ చేసి అక్టోబర్ 1వ తారీఖు వరకు ప్రతిరోజు కార్యక్రమం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ప్రజా ప్రతినిధులు, అధికారులు అందరూ పాల్గొన్నారు. దీన్ని ముఖ్య ఉద్దేశం పట్టణాన్ని క్లీన్ గా ఉంచాలి. గ్రామాల్లో సచివాలయ సిబ్బంది కూడా క్లీన్ అండ్ గ్రీన్ లో పాల్గొని పరిశుభ్రంగా ఉంచాలి. ముఖ్యంగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో 3 భాగాలుగా విభజించటం జరిగింది. ఒకటి, ఎక్కడెక్కడైతే చెత్త వేస్తున్నారో ఆ స్పాట్లను గుర్తించి దాన్ని పరిశుభ్రంగా ఉంచటం, శానిటేషన్ వర్కర్లకు కావాల్సిన అన్ని మౌలిక వసతులను సమకూర్చటం, వారి ఆరోగ్యాల గురించి హెల్త్ క్యాంపులు పెట్టడం. 3, ఇందులో ప్రజలందరినీ భాగస్వాములు చేయటం, ప్రజాప్రతినిధులు భాగస్వాములుగా ఉండి పట్టణాన్ని క్లీన్గా ఉంచాలని దీని ముఖ్య ఉద్దేశం. స్వచ్ఛతను కూడా జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాలి. మన స్వభావం కూడా స్వచ్ఛంగా ఉండాలి.
గౌరవ ప్రైమ్ మినిస్టర్ గారు, సీఎం గారి ఆదేశాల మేరకు ఈ స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమాన్ని ఈరోజు మనం నర్సరావుపేటలో గౌరవ ఎమ్మెల్యే గారు నేను కలిసి ప్రారంభించడం జరిగింది. ఇది ఈ రోజు నుంచి అక్టోబర్ 1 వరకు, అంటే అక్టోబర్ 2వ తేదీ మనము స్వచ్ఛతా దివస్గా మనం చేసుకుంటున్నాము గాంధీ జయంతి సందర్భంగా. అప్పటి వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. 17వ తేదీ నుంచి రోజుకొక యాక్టివిటీ లాగా, అంటే ఒక్కొక్క ప్రతి గ్రామ పంచాయతీలో ఈ ర్యాలీస్ కానీ, అవేర్నెస్ క్యాంపెయిన్స్ కానీ, అట్లాగే ఎక్కడెక్కడైతే శానిటేషన్ సరిగా లేదో ఆ స్పాట్స్ గుర్తించడం, వాటిని క్లీన్ చేసుకోవడం. దీంట్లో 3 భాగాలుగా ఉంటుంది. ఒకటి ఏంటంటే శానిటేషన్ సరిగా లేని ప్రాంతాలు, లేకపోతే చెత్త వేసే ప్రాంతాలు మనం గుర్తించి వాటిని ఐడెంటిఫై చేసి క్లియర్ చేసుకోవడం ఒకటి. క్లియర్ చేసినాక దాన్ని అప్డేట్ చేయడం. రెండవది, ఎవరైతే ఈ యొక్క పని చేస్తున్నారో, ఈ శానిటరీ వర్కర్స్, శానిటేషన్ వర్కర్స్ ఉన్నారో వారికి ప్రత్యేకమైన వైద్య శిబిరాలు చేయడం, అంటే వాళ్ళ హెల్త్ మీద స్పెషల్ ఫోకస్ పెట్టడం, వాళ్ళకి కావాల్సినటువంటి మినిమం బేసిక్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయడం, వారి యొక్క బాగోగులు చూసుకోవడం. మరి మూడవది వచ్చేసి ప్రజలందరినీ భాగస్వాములు చేసుకోవడం, అవేర్నెస్ క్రియేట్ చేయడం, ప్రజలందరినీ భాగస్వాములు చేసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా మన జిల్లాలో చేసే విధంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకున్నాము. ఇప్పటికే దీని మీద 13వ తేదీ నుంచి మనకి యాక్టివిటీ స్టార్ట్ అయ్యింది. ఈ రోజు నుంచి ప్రతి గ్రామ పంచాయతీలో ఈ యాక్టివిటీ జరుగుతాయి. మెడికల్ అండ్ హెల్త్ ఆధ్వర్యంలో ఈ ఎవరైతే మనకి శానిటేషన్ వర్కర్స్ ఉన్నారో వారికి స్పెషల్ మెడికల్ క్యాంప్స్ కూడా రన్ అవుతాయి. సో దీంట్లో నేను అందరినీ మీ ద్వారా ప్రజలందరినీ కోరేది ఏంటంటే, స్వచ్ఛతని మన జీవితంలో భాగంగా చేసుకోవాలి. అంటే దీనికి స్లోగన్ కూడా మనకి ఏమి ఇచ్చారంటే, సంస్కారంలో స్వచ్ఛత, స్వభావంలో స్వచ్ఛత. అంటే మన స్వభావం స్వచ్ఛంగా ఉండాలి, మన కల్చర్ కూడా స్వచ్ఛంగా ఉండాలి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం మన జిల్లాలో ఎంతో సంతోషంగా ఉంది. ప్రజలందరూ దీంట్లో భాగస్వాములై మన నరసరావుపేట పల్నాడు జిల్లాని స్వచ్ఛ జిల్లాగా మార్చాలని అందరినీ కోరుకుంటా ఉన్నాను. దీనికి మీ ద్వారా ప్రజలందరికీ అవేర్నెస్ తీసుకొచ్చే కార్యక్రమం చేయాలని, ప్రజాప్రతినిధులను స్థానికంగా ఉన్నటువంటి అందరినీ కలుపుకొని కార్యక్రమాన్ని చేయవలసిందిగా అధికారులకు ఆదేశం జరిగింది. ఇంత మంచి కార్యక్రమానికి జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ స్వచ్ఛత హీ సేవ కార్యక్రమానికి ఇచ్చేసిన మరి పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా అధికారులందరికీ, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన చిన్నారులందరికీ కూడా మరి శుభాశీస్సులు తెలియజేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఇవాళ 17వ తేదీ నుంచి రేపు జరగబోయే 2వ తేదీ దాకా 15 రోజులు, పక్షం రోజులు ప్రతి గ్రామంలో ప్రతి చోట మరి గ్రామాలను శుభ్రం చేసుకోవడం, రోడ్లను శుభ్రం చేసుకోవడం, అదేవిధంగా కాలువలను శుభ్రం చేసుకొని ఎవరికి వాళ్ళు ఎవరి గ్రామాన్ని వాళ్ళు శుభ్రం చేసుకోవాలని చెప్పి కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఇది 15 రోజులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసి ఉంది. ఈ కార్యక్రమాన్ని కలెక్టర్ గారు కానీ అదేవిధంగా ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముందుండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. అదే గ్రామాల్లో ఉన్న గ్రామ సర్పంచులు కానీ సచివాలయ సిబ్బంది కానీ వీళ్ళందరూ కూడా ముందుండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా నరసరావుపేట పట్టణంలో గత 3 నెలలుగా మేమందరం కూడా స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా కాలువలు శుభ్రం చేయడం జరిగింది, సిల్ట్ తీయడం జరిగింది. అదేవిధంగా రోడ్డు కూడా ఎక్కడైనా గుంటలు ఉంటే వాటిని పూడ్చడం కూడా జరిగింది. జంగిల్ కట్టింగ్ కానీ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఫాగింగ్ చేసాము. మలేరియా, డెంగ్యూ ఫీవర్ ఇవన్నీ రాకుండా కూడా ఫాగింగ్ చేయటం, ఫెనాయిల్ చల్లటం, బ్లీచింగ్ పౌడర్ ఇవన్నీ కూడా చేయటం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనం 3 నెలల ముందే చేపట్టాము. మళ్ళీ వాళ్ళ ఈ కార్యక్రమాన్ని మళ్ళీ రెండోసారి చేపట్టి విజయవంతం చేయడానికి మరి కలెక్టర్ ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళ సిబ్బంది అందరూ కూడా ముందుండాలని చెప్పి, అదేవిధంగా గ్రామాల్లో ఉన్న గ్రామ సర్పంచులు, సచివాలయ సిబ్బంది వీటిని విజయవంతం చేయమని మీడియా ముఖంగా తెలియజేస్తూ ఉన్నాం.